మీ ఐపీ అడ్రస్తో ఏం చేస్తున్నారో, ఇంకేం చూస్తున్నారో మాకు తెలుసంటూ సైబర్ క్రైమ్ పోలీసుల పేరిట WhatsApp నెంబర్, ఈమెయిల్కు హెచ్చరికలు వస్తే ఎవరైనా భయపడతారు. ఈ బలహీనతను ఆసరా చేసుకుని సైబర్ మాయగాళ్లు నగరవాసులను భయపెట్టి అందినంత సొమ్ము వసూలు చేస్తున్నారు. నగర సైబర్ క్రైమ్ పోలీసులకు రోజూ సగటున 10 ఫిర్యాదులు అందుతాయి. సీబీఐ, ఈడీ, ఎన్‌ఐఏ, కస్టమ్స్ విభాగాల అధికారులమంటూ బెదిరించి లక్షలు వసూలు చేశారంటూ వచ్చే బాధితులే ఎక్కువగా ఉంటున్నట్లు పోలీసులు తెలిపారు. సీబీఐ, సైబర్ క్రైమ్ అధికారులమనగానే ఎవరైనా భయపడుతుంటారు. తమ ఆధార్, పాన్ కార్డ్, ఇంటి చిరునామా వివరాలు ఒక్కొక్కటి చెప్తుంటే నిజమనే అభిప్రాయానికి వస్తున్నారు. వృద్ధులైతే ఈ వయసులో కేసులు, కోర్టులు ఎందుకని ఆందోళనకు గురవుతున్నారు. విషయం బయటికి తెలిస్తే పరువు పోతుందన్న భయంతో కుటుంబ సభ్యులు, స్నేహితులతో పంచుకునేందుకు వెనకాడుతున్నారు. హైదరాబాద్ శివారు ప్రాంతానికి చెందిన బాధితుడు ఈడీ విభాగం అనగానే భయపడి 40 లక్షలు పోగొట్టుకున్నాడు. 3 నెలల తర్వాత పోలీసులను ఆశ్రయించాడు. ఆందోళనతో ఏం చేయాలో తోచక ఆలస్యంగా ఫిర్యాదు చేసినట్లు బాధితుడు చెప్పాడు. తాజాగా నిందితులు ఢిల్లీ, ముంబై సైబర్ క్రైమ్ పోలీసులమంటూ బెదిరిస్తున్నారు. Bureau of police research and development, state cyber cell, intelligence bureau అంటూ రంగంలోకి దిగుతున్నారు. చిన్నారుల అశ్లీల వీడియోలు చూస్తున్నారని తమ పరిశోధనా విభాగం నిఘాలో మీ ఐపీ అడ్రస్లో వీడియోలను వీక్షిస్తున్నట్లు గుర్తించినట్లు భయపెడతారు. దీనికి 24 గంటల్లో సమాధానం రాకుంటే అరెస్టు వారెంట్ జారీ చేస్తామంటూ అల్టిమేటం ఇస్తారు. స్థానిక పోలీసులు అరెస్ట్ చేసేలా తాము ఆదేశిస్తామంటారు. ఇదంతా నిజమని భావించిన బాధితులు అడిగినంత సొమ్ము మాయగాళ్ల బ్యాంక్ ఖాతాలో జమ చేసి నష్టపోతున్నారు. రాష్ట్రం, కేంద్ర నిఘా, దర్యాప్తు విభాగాలు నోటీసులు జారీ చేయటం, వీడియో కాల్ ద్వారా విచారణ జరపటం చెయ్యవని సైబర్ క్రైమ్ పోలీసులు స్పష్టం చేశారు.